స్వాగతం జిల్లా ప్రతిపాడు నియోజకవర్గం రౌతలపూడి మండలంలో జరుపుకుని వినాయక ఉత్సవాలకు సంబంధించి ఏర్పాటు గణేషుడి మండపాలకు అనుమతులు తప్పనిసరిగా తీసుకోవాలని రౌతలపూడి ఎస్ఐ వెంకటేశ్వరరావు తెలిపారు ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ అనుమతుల కొరకు ముందస్తుగా దరఖాస్తు చేసుకోవాలని దీనికోసం ప్రభుత్వం ప్రత్యేకంగా సింగిల్ విండో సిస్టమ్ ఏర్పాటు చేసిందన్నారు ఈ ఉత్సవాల్లో ఏవైనా అసహ్య కార్యకలాపాలకు పాల్పడితే ఆ మండపానికి సంబంధించిన కమిటీ వారు వారు పూర్తిగా బాధ్యత వహించాలన్నారు ముందుగా రౌతులపూడి మండల గ్రామ ప్రజలందరికీ కూడా అడ్వాన్స్గా వినాయక చవితి శుభాకాంక్షలు ఈ వినాయక నవరాత్రుల సందర్భంగా ఎవరైతే ఈ పందిర్లు ఏర్పాటు చేస్తున్నారో గణేష్ మండపాలు ఏర్పాటు చేస్తున్నారో అందరికీ కూడా తప్పనిసరిగా ముందస్తు పర్మిషన్ తీసుకోవాలి మనకి గతంలో అయితే ఈ పర్మిషన్ల గురించి ఇబ్బంది ఉండేది పోలీస్ స్టేషన్కి ఫిజికల్గా వెళ్ళి అప్లికేషన్ ఇచ్చి తర్వాత పర్మిషన్ పొందడం తర్వాత డిఎస్ ఆఫీస్ నుంచి పర్మిషన్ పొందడం జరుగుతుండేది కానీ ప్రస్తుతం ఈ మన పోలీస్ డిపార్ట్మెంట్ వారు రాష్ట్ర పోలీస్ సింగిల్ విండో సిస్టమ్ గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ అనే పేరుతో ఒక అప్లికేషన్ డిజైన్ చేశారు దానిలో మనం ఎవరైతే ఈ మండపాలు ఏర్పాటు చేయాలనుకుంటున్నారో అందరూ కూడా మన యొక్క డీటెయిల్స్ని సబ్మిట్ చేసి తర్వాత మీ సేవ చలానా పే చేసి తర్వాత పర్మిషన్ పొందవచ్చు ఈ పర్మిషన్ అయితే అందరూ కూడా తప్పనిసరిగా తీసుకోవాలి ఈ మండపాలు ఏర్పాటు చేసిన ప్రతి దగ్గర కూడా ఎవరైతే కమిటీ వారు ఉంటారో ఈ నవరాత్రులు కూడా వాళ్ళు పూర్తి బాధ్యతగా సక్రమంగా అన్నీ కూడా జరిగేటట్టు చూసుకోవాలి ఎటువంటి లాండ్ ఆర్డర్ ఇష్యూస్ కానీ వేరే వేరే యాక్టివిటీస్ ఇల్లీగల్ యాక్టివిటీస్ కానీ అక్కడ ఎటువంటివి కూడా జరగకుండా పూర్తి బాధ్యత కూడా మండపం ఏర్పాటు చేసి కమిటీ మెంబర్స్ తీసుకోవాలి లేని పరిస్థితుల్లో పోలీసు వారు తీసుకునే చర్యలకు వాళ్ళు అరెస్టులు అవుతారు కాబట్టి సో ఐ రిక్వెస్ట్ ఆల్ ద రౌద్రపూడి పీపుల్ అండ్ టు కోఆపరేట్ విత్ ద పోలీస్ థ్యాంక్ యూ